భాగవతము ద్వితీయ స్కంధము నలభై ఏడవ పద్యము. వాసుదేవ శ్లోక వార్తలాలించుచు కాలమే పుణ్యుండు గడుపుచుండు. అతని యాయువు దక్కనన్యుల యాయువు నుదయాస్తమయముల నుగ్రకరుడు. వంచించి కొనిపోవు వాడది ఎరుగక జీవింతు బెక్కేండ్లు సిద్ధమనుచు. అంగనాపుత్ర గేహారామ విత్తాది సంసార హేతుక సంగ సుఖము తగిలి వర్తింపకాలంబు తరియరింగి దండధర కింకరులు వచ్చి తాడనములు చేసి కొనిపోవ పుణ్యంబు సేయనైతి పాపరతి నైతినని బిట్టు పలవరించు. ఏ పుణ్యాత్ముడు భగవంతుని కథలు వింటూ కాలం గడుపుతాడో అతని ఆయుష్షు తప్ప ఇతరుల ఆయుష్షును సూర్యుడు ఉదయాస్తమయ సమయాలలో మోసగించి లాక్కుపోతూ ఉంటాడు. ఆ సంగతి తెలియక మూఢుడు నేను తప్పక బహుకాలం జీవిస్తాను అనుకుంటాడు. సంసార కారణాలైన ఆలుబిడ్డలు, ఇళ్ళు వాకిళ్ళు, తోటలు, దొడ్లు, ధనము మొదలైన వాటి తగులంలో చిక్కుపడతాడు. అదను చూచి యముని బంట్లు వాడిని పలు విధాల బాధిస్తూ యమలోకానికి తీసుకొని పోతారు. అప్పుడు అయ్యో నేను పుణ్యం చేయలేదే, పాపం చేశానే అంటూ వాడు గోడు గోడున ఏడుస్తాడు.